Welcome to Mister Satish vlogs. నమస్తే ఎవ్రీవన్. అందరికీ ముందుగా హ్యాపీ republic day. నిన్న నైట్ నైట్ అవుట్ చేయడానికి వెళ్ళాను. Hyderabad ఎలా ఉంటుంది, ఆ డెకరేట్ ఎలా చేశారు అని చెప్పేసి అని చూద్దామని వెళ్ళిన. మన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సచివాలయం నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఆ లైటింగ్స్ కానీ అవి కానీ సూపర్గా ఉంది. ఏదో ఏదో ఒక కోటను చూస్తున్న ఫీలింగ్ వచ్చింది ఆ దగ్గర నుంచి. దట్టు మన ఇండియన్ ఫ్లాగ్ లైట్స్ చూసేసరికి ఇంకా చాలా బాగా అనిపించింది. ఆ రోడ్స్ కానీ, ఆ వాల్స్ మీద లైట్స్ కానీ, చెట్లకి కానీ ఆ లైట్లు కూడా అవన్నీ మాత్రం నీట్గా డెకరేట్ చేశారు. సో నాకు నేను అరౌండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో, ఇంకా వీకెండ్ కదా, క్రౌడ్ కూడా చాలా ఉంది. సో నైట్ అవుట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు మొత్తము. సో చాలా బాగా అనిపించింది ఆ కోటను చూ సారీ కోట అని వస్తుంది. సో ఆ సచివాలయాన్ని చూస్తుంటే అదొక కోటలాగానే కేజీఎఫ్ అనిపిస్తుంది చూసినావా, ఆ టైప్లో ఉంది, ఆ కోటలాగా అనిపించింది. క్రౌడ్ చూడండి, అది ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ టైంలో అది ఫుల్ క్రౌడ్ ఉంది. ఆగి తీసుకోవడానికి కూడా అంత ఇక అనిపించలేదు ఆ క్రౌడ్ని చూసేసరికి. ఇక నేను బైక్ మీద వెళ్తూ స్లోగా ఇంకా తీసే తీసుకున్న వీడియోస్ తీసేసుకున్నా. ఆ చలికి నాకు నా వాయిస్ కూడా పోయింది. అక్కడ నుంచి ఇంకా అట్లా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళినాము. అక్కడ కూడా చాలా బాగా అనిపించింది ఆ లైటింగ్స్ కూడా అవి. సో కొంచెం నాకు ఏమనిపించింది అని అంటే, ఇక్కడ కొంచెము ఆ స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ అవి ఇవి పెట్టారు కదా, సో అవన్నీ ఒక సైడ్లోనే ఒక ప్లేస్లో పెట్టేసి మిగతా ప్లేస్ అంతా ఖాళీ వదిలేస్తే బాగుండు అనిపించింది. సో అంతా మొత్తం ముంగట మొత్తం అంతా ఇట్లా గజిబిజి గజిబిజి ఉంది ఫుల్గా. సో ఒక దగ్గర అన్నట్టు స్టాప్ లాగా లేదు. సో ఏంటన్నా ఆగుదాము అని అన్నా కానీ అట్లా లేకుండా రోడ్ల మీద ఎక్కడ పడితే అట్లా ఆగిపోయి ట్రాఫిక్ జామ్ చేసేస్తున్నారు. సో అది కొంచెం క్లియర్ చేసుకొని సైడ్కి పెట్టుకుంటే బాగుండేది. ఫుడ్ స్టాల్స్ అన్నీ ఒక దగ్గర, సో అట్లా వాక్ చేసుకుంటూ వెళ్ళేలాగా ఉంటే ఇంకా బాగుంటుండే అనిపించింది. ఏడబడితే ఆడ బండ్లు పార్కులు చేసే పార్కింగ్ చేసేసారు, కార్లు కూడా బైక్స్ కూడా. దానికి తోడు ఐస్ క్రీమ్ బండిలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఫుల్గా ఇట్లా పెట్టేశారు. అంటే క్లియర్గా మనం అక్కడ దగ్గర వరకు వెళ్ళి చూసేలాగా కూడా లేదు. సో అదొకటి కొంచెం అనిపించింది. దాని తర్వాత అక్కడ నుంచి నెక్లెస్ రోడ్కి వెళ్ళినాము. అక్కడ మొత్తము బ్లాక్ చేసేసి పెట్టేశారు పోలీసు వాళ్ళు. నిన్న BJP నుంచి గంగారతి చేశారంట కిషన్ రెడ్డి గారు కూడా. సో ఇక అక్కడ నుంచి వెళ్ళనీయలేదు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఇంకా మొత్తం బ్యారికేడ్స్ పెట్టేసి బ్లాక్ చేసేసారు. తిప్పేసుకొని మళ్ళీ యూటర్న్ చేసుకొని సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని ఆలోచించిన. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ మన Hyderabad లో ప్లేసు గాంధీ భవన్. సో ఆ గాంధీ భవన్కి వెళ్ళేసేసి ఒకసారి చూద్దాము అని చెప్పేసి వెళ్ళినాము.
అది మాత్రం ఇంకా అసలు నా వీడియోలలో సరిగ్గా రాలేదు, కానీ లైవ్లో చూస్తుంటే నాకైతే నిజంగా బా ఏంది ఇది అని అనిపించింది నాకు. అంటే మన Hyderabad లో ఇంత చేసిర్రా అని అనిపించింది, ఏదో ఢిల్లీలో ఉంటే ఎట్లుంటుంది, సో ఆ టైప్లో అనిపించింది. చాలా అంటే వీడియోలలో కొంచెం బ్లర్ లాగా అట్లా కనిపిస్తుంది, కానీ లైవ్లో చూస్తుంటే మాత్రము దట్టు మన ఇండియన్ ఫ్లాగ్ కదా, ఇక గూస్ బంప్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వీడియోస్ లేట్గా వస్తున్నాయి ఏమనుకో.